మగ టీచర్ని లేడీగా మార్చేశారు. బీహార్లో అద్భుతం. ట్రాన్స్ఫర్ లెటర్ చూస్తే నవ్వు ఆపుకోలేరు. బీహార్లోని మోతిహారిలో విద్యాశాఖ పురుష టీచర్ జీవన్ జ్యోతిని మహిళా ఉపాధ్యాయురాలిగా ప్రకటించడమే కాకుండా హెచ్ఎం బాధ్యతలు అప్పగించింది. ఈ డిపార్ట్మెంటల్ లేఖ, ఉత్తర్వులు జారీ చేసిన అధికారిని సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. ప్రభుత్వ ఉన్నతాధికారుల నిర్లక్ష్యం ఏ స్థాయిలో ఉంటుందో చెప్పడానికి చక్కని నిదర్శనం ఈ సంఘటన. బీహార్లోని మోతిహరిలో విద్యాశాఖ మరో ప్రత్యేక ఘనత వెలుగులోకొచ్చింది. వాస్తవానికి విద్యాశాఖ ఒక పురుష ఉపాధ్యాయుణ్ణి మహిళా ఉపాధ్యాయుడు చేసి అతనికి హెచ్ఎం బాధ్యతలు అప్పగించాలని ఆదేశాలు జారీ చేసింది. ఇప్పుడు దీనిపై సోషల్ మీడియాలో చాలా ట్రోల్ చేస్తున్నారు. డిపిఓ ఎస్టాబ్లిష్మెంట్ సాహెబ్ ఆలం రాసిన ఈ లేఖ వైరల్గా మారింది. దీనిలో అతన్ని మహిళా ఉపాధ్యాయురాలు అని పిలిచి పురుష ఉపాధ్యాయుడికి హెచ్ఎం బాధ్యతలు అప్పగించాలని ఆదేశించబడింది. సార్ని టీచర్ చేశారుగా. ఈ విషయం అరేరాజ్ బ్లాక్లోని ప్రసిద్ధ పాఠశాల భేలానారికి చెందింది. ఇక్కడ డిపిఓ హెచ్ఎం బాధ్యతలు అప్పగించడం గురించి జారీ చేసిన లేఖపై వివాదం తలెత్తింది. డిపిఓ ఎస్టాబ్లిష్మెంట్ జారీ చేసిన లేఖ నంబర్ మూడు వేల రెండు వందల ముప్పై ఆరు జూన్ పంతొమ్మిదిన జారీ చేసిన లేఖలో సీనియర్ ఉపాధ్యాయురాలు జీవన్ జ్యోతికి ఉపక్రమిత్ మధ్య విద్యాలయ బేలనారి బాధ్యతలు అప్పగించాలని సూచనలు ఇవ్వబడ్డాయి. లేఖలో ఉపాధ్యాయుణ్ణి ఉపాధ్యాయురాలిగా పిలిచారు. వాస్తవానికి భేలనారి పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయుల పోస్టింగ్ జాబితాను అరేరాజ్ బీఈఓ నుండి కోరినట్లు లేఖలో వ్రాయబడింది. కానీ ఆ జాబితాను బీఈఓ అందించలేదు. అందువల్ల ఇన్ఛార్జ్ హెచ్ఎం అందించిన పోస్టింగ్ జాబితా ప్రకారం ఇక్కడ సీనియర్ టీచర్ జీవన్ జ్యోతి. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఆమెకు హెచ్ఎం బాధ్యతలు అప్పగించారు. ఇకపై ఆమె పర్యవేక్షణలో ఈ పని జరిగేలా బీఈఓని ఆదేశించారు. సోషల్ మీడియాలో లేఖ viral. ఈ లేఖ తర్వాత డిపార్ట్మెంటల్ లేఖ, అధికారి ఇద్దరూ సోషల్ మీడియాలో చాలా ట్రోల్ చేయబడుతున్నారు. న్యూస్ ఎయిటీన్ viral లేఖను నిర్ధారించలేదు, కానీ డిపిఓ ఎస్టాబ్లిష్మెంట్ జారీ చేసిన చార్జ్ ఇచ్చే లేఖ సోషల్ మీడియాలో చాలా ముఖ్యాంశాలను సృష్టిస్తోంది. భేలనారి స్కూల్ టీచర్ జీవన్ జ్యోతి పురుషుడు అని సోషల్ మీడియాలో చెప్తున్నారు. కానీ డిపిఓ ఎస్టాబ్లిష్మెంట్ లేఖలో ఆమెను మహిళా టీచర్గా నియమించారు. దీని కారణంగానే ఈ లేఖ ఇప్పుడు సోషల్ మీడియాలో viral అవుతోంది. Trolls, comments. ఈ ట్రాన్స్ఫర్ లెటర్ viral అవ్వడంతో ఇప్పుడు అధికారులు చేసిన పొరపాటుపై నెటిజన్లు సెటైర్లు వేసుకుంటున్నారు. బ్రదర్, బీహార్లో ఇదో అద్భుతం అని ఒకరు, ఒక మగ టీచర్ని స్త్రీగా మార్చేశారంటి అని మరొకరు కామెంట్స్ షేర్ చేస్తున్నారు. కొందైతే ఈ ట్రాన్స్ఫర్ లెటర్ చూస్తే మీరే నవ్వు ఆపుకోలేరు అంటూ పోస్టులు పెడుతున్నారు. మరి ఈ పొరపాటును బీహార్ విద్యాశాఖ ఏ విధంగా సరిదిద్దుకుంటుందో చూడాలి. కానీ ఇప్పటి వరకు విద్యాశాఖలో ప్రశ్నపత్రాల్లో తప్పులు, హాల్ టికెట్స్లో వేరే వ్యక్తుల ఫోటోలను ముద్రించిన సంఘటనలు చూశాం. కానీ ఇప్పుడు ప్రభుత్వ ఉత్తర్వులు ఆదేశాలు.